Hi friends, welcome to NaaznUVibes. ఈరోజైతే నేను వీడియోలో టొమాటో పికిల్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా ఈజీ అండి. ఎండలో ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు. టమాటాలని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు టమాటాలని మనం పచ్చడి చేసుకోవచ్చు. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. కొలతలతో సహా చూపిస్తున్నాను నేను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే వన్ కేజీ టొమాటోస్ తీసుకొని hundred grams tamarind, hundred grams red chilli powder, half tablespoon turmeric, eighty grams salt, మెంతులు, ఆవాలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, కరివేపాకు ఇలా అంతా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే టమాటాలని నేను చూపించిన విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక టమాటాలని అయితే నేను ఎయిట్ పార్ట్స్గా డివైడ్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం మెజర్మెంట్స్ తీసుకుందాం. ఈ కప్పుతో అయితే టమాటాలు ఫైవ్ కప్స్ వచ్చాయి. ఫైవ్ కప్స్ టమాటోస్కి నేనైతే ఒక కప్పు చింతపండు తీసుకున్నాను. అదే కప్పుతో చింత చింతపండు తీసుకోవాలి. మరి అదే కప్పుతో కారం కూడా తీసుకోవాలి. ఐదు కప్పుల టొమాటోలకి ఒక కప్పు కారం, ఒక కప్పు చింతపండు, అదే కప్పుతో మెజర్మెంట్స్ తీసుకోండి. ఇప్పుడైతే హాఫ్ కప్పుతో నూనె వేసుకొని ప్యాన్లో వేడి చేసిన తర్వాత టొమాటోలను వేసుకొని దీన్ని బాగా మగ్గించుకోవాలండి. దీంట్లో కాస్త పసుపు, ఉప్పు, చింతపండుని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, అవి తొందరగా మగ్గినట్టు అనిపిస్తుంది కానీ లోపలకు సరిగ్గా కుక్ అవ్వవు. ఇలా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి దీన్ని. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. మూత తీసి మధ్య మధ్యలో కాస్త మగ్గిన తర్వాత ఇలా బ్రేక్ చేసుకోండి టమాటాలని, అంటే గుజ్జు రావడానికి ఇలా చేసుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడైతే కన్సిస్టెన్సీ అయితే ఇలా వస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ గట్టి అయింది అనుకోండి, పచ్చడి కూడా గట్టిగా అయిపోతుంది. మీరు చూసుకోండి, చల్లారిన తర్వాత ఇదైతే గట్టిగా అయిపోతుంది. అందుకే ఈ టైంలో మీరు స్టవ్ ఆపేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడైతే ఆవాల్ని, మెంతుల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి, దోరగా వేయించుకొని. ఇప్పుడైతే టొమాటో పేస్ట్ని చల్లారి చల్లారి ఇవ్వాలండి మనం. ఆ తర్వాత దీన్ని మెంతులు, ఆవాల్ని పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఏ కప్పుతో అయితే టమాటాలు తీసుకున్నామో ఆ కప్పుతో టూ కప్స్ ఆయిల్ వేసుకొని, పోపు దినుసులు వేసుకొని, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఇప్పుడైతే ఎండుమిర్చి, కరివేపాకు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే వేసుకోండి. ఆ వేడికి అవి వేగిపోతాయి. ఇప్పుడైతే టమాటా పేస్ట్ చల్లారిన తర్వాత ఆవాల పొడి, మెంతుల పొడి, కారం వేసుకొని కలుపుకోవాలి. చల్లారిన తర్వాతనే వేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు, కలర్ అయితే చేంజ్ అయిపోతుంది వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే. ఇప్పుడైతే దీన్ని మిక్సీ జార్లో పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. మిక్సీ జార్లో వేసుకుంటే బాగా స్మూత్గా వస్తుంది. ఆ తర్వాత దీనిలో ఆయిల్ వేసుకొని కలుపుకోవడమే. ఆయిల్ అయితే చల్లారిన తర్వాతనే వేయాలండి, వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. అంతే అండి, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.